అమ్మవారికి ఒడిబియ్యం పోసే విషయంలో చాలామంది చేస్తున్నటువంటి పొరపాట్లు ఏంటి అని అంటే, మనం పోసేది ammavaru కదా అని అసలు ఒక పిరికడు బియ్యము, దోసెడు బియ్యము ఇట్లా పోస్తున్నారు. అది మహాపాపం అండి. ఎందుకనంటే మీరు బియ్యం పోయాలని చెప్పేసి అమ్మవారేమీ మిమ్మల్ని అడగలేదు. దయచేసి మీరు మనస్ఫూర్తిగా కనుక పోసినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో ఆడపిల్లకి ఎట్లా odi biyyam పోస్తారో అదేలాగా మీరు అమ్మవారికి కూడా 5 కిలోల బియ్యానికి తక్కువ కాకుండా పోయాలి. మంచి నూనె కలిపి శుభ్రమైనటువంటి పసుపు, మంచి పసుపు కొమ్ములతో కొట్టించినట్టు పసుపు అయితే ఇంకా మంచిది. కనీసం మంచి బ్రాండెడ్ పసుపు అయినా కలిపి, పసుపు నూనె కలిపి, గాజులు, కాటుక, కుంకుమ రెగ్యులర్గా మీరు ఏ అమ్మవారు అంటే మీ ఇంట్లో ఆడపిల్లకి ఏ విధంగా మీరు వడిబియ్యం పోస్తారో అదే విధంగా 5 కిలోల బియ్యము పోయాలి. తర్వాత ఎంతమంది కనుక పోస్తే అన్ని 5 కిలోలు పోయాలి. అంతేగాని ఇప్పుడు ఇప్పుడు మనము 5 కిలోలు, మన 5 కిలోలలో మనము, మన అక్కలు, మన చెల్లెళ్ళు, మన అత్తలు ఇవి కాదు. కాకపోతే ఒకరి 5 కిలోల బియ్యంలో ఒక 5గురు ముత్తైదులు పోస్తే సరిపోతుంది. అది సాంప్రదాయం కనుక అట్లా 5గురు ముత్తైదులు పోస్తే సరిపోతుంది. అంతేగాని వారు కూడా పోసినట్టు మాత్రం కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. 5గురు కనుక ఒకరి బియ్యం కనుక పోసినట్టయితే ఆ మిగతా నలుగురు కూడా వాళ్ళు కూడా బియ్యం పోసినట్టు కాదు. వాళ్ళు కనుక బియ్యం పోయదలుచుకుంటే వాళ్ళు వాళ్ళింటి దగ్గర నుండి తీసుకొని రావాలి, అప్పుడే అవి ముడతాయి. అంతేగాని ఎవరివో బియ్యం మనం పోసినా, ఎవరివో వస్తువులు దేవునికి పెట్టినా మనకు సంబంధం లేదు. ఎవరైతే ఎవరింటి నుంచి అయితే తీసుకొచ్చి పెడతారో ఆ పుణ్యము వాళ్ళకి చెందుతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అమ్మవారికి odi biyyam పోసేటప్పుడు మాత్రం ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. మీరు ఏ విధంగా అమ్మవారికి ఇస్తారో అదే విధంగా రిజల్ట్, ఫలితాలు కూడా మీకు రిటర్న్స్ కూడా అదే విధంగా ఉంటాయి. మనము సాధ్యమైనంత వరకు మన ఆర్థిక శక్తి అనుకూలించిన మేరకు చేయాలి. లోభత్వం ఎప్పుడు కూడా చూపకూడదు. అందుకోసము సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా ఇది ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మనకు ఇష్టమైతేనే చేయాలి, ఎక్కడ బలవంతం లేదు. దేవుడు ఎప్పుడు కూడా మనం ఇది పెట్టది పెట్టమని అనడం లేదు కనుక మనం నిజంగా చేయదలుచుకుంటే నిజంగా మనస్ఫూర్తిగా చేయాలి, అంతే తప్ప ఈ పెరికడు దోసెడు పోయడం అనేది మహాపాపం. కనీసం 5 కిలోలు.